నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం కదండి. ఆ ఉగాది పండుగ రోజున దేవాలయాల్లోనూ వివిధ ప్రసార మాధ్యమాలలోనూ విశేషంగా జరిగేది, మనమందరము కుతూహలంగా ఎదురు చూసేది పంచాంగ శ్రవణం కదండి. పంచాంగము అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు అనే ఐదు విభాగాలను కలిపి చంద్రమానం ప్రకారం చైత్రమాసం నుండి పాల్గొన మాసం వరకు సాగే పన్నెండు నెలల సంవత్సర ఫలితాలు కదండి. అయితే ఈ రోజుల్లో ఇంకా తిథి, వార, నక్షత్రాలేంటి, వాటి వల్ల నిజంగా ఉపయోగం ఉందా అనే సందేహ నివృత్తి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మన జీవితం మరుక్షణం ఎలా సాగుతుందో మన ఎవరికీ తెలవదు కదండి. సమయం దాని ఆటుపోట్లు తిరుగులేనివి, ఎవరి కోసం వేచి ఉండవు. మన పక్కనే జీవిస్తున్న వారికి మనకి మధ్యలో కూడా ఒకేలా కాల పరిణామాలు ఉండవు. జీవితంలో సమయం ఎప్పుడూ విలువైంది. ఆ సమయం ఎవరి జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుందో, ఎవరిని ఎప్పుడు ఎలా కలుపుతుందో, విడదీస్తుందో ఏ విధమైన భౌతిక సిద్ధాంతాలు చెప్పలేవు. అయితే ప్రతి మనిషి ప్రవర్తన అంటే ఫిజికల్ అండ్ ఎమోషనల్ బిహేవియర్ మీద రానున్న సమయంలో రిజల్ట్స్ ఉంటాయి అని ఒప్పుకుంటారు కదా. ఇందులో ఫిజికల్ ఆస్పెక్ట్స్కి ఈ విశ్వంలోనివి ఏవీ అతీతం కాదు. సముద్రంలోని ఆటుపోట్లు, తుఫానులు, గాలులు, అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాలు, రోగాలు, వైరస్ విజృంభణలు అన్నమాట. ఎమోషనల్ విషయానికి వస్తే దేశాధినేతల మానసిక ప్రవృత్తి మీద ఆధారపడి దేశ విదేశ ప్రజల ఆర్థిక పరిస్థితులు, యుద్ధాలు, అణుబాంబులు, జనక్షయము, మృత్యుఘోష, భార్యాభర్తల అనుబంధంతో ఆనందమయ సంసారం, పిల్లలు, విద్వేషాలతో గృహహింస, విడాకులు, క్రైము, మర్డర్సు లాంటివి అన్నమాట. వీటి అన్నింటికీ కారణం మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే సౌర కుటుంబంలోని గ్రహాలు, విశ్వంలోని నక్షత్ర సంపుటాల ఆకర్షణ, వికర్షణ తరంగాలు అని చెప్పొచ్చండి. ఈ ఆస్ట్రానమికల్ ఆస్పెక్ట్స్ను ఫిజికల్ సైన్స్ రూపంలో సైంటిస్టులు క్యాలిక్యులేట్ చేస్తూ ర్యాకెట్లు, స్పేస్ షటిల్స్ లాంచింగు, ల్యాండింగుల లాంటి సంక్లిష్టమైన వాటిని గణిస్తే మన ఋషులు శాస్త్రాల రూపంలో ఏ సమయంలో ఏది జరగచ్చు, అందులో మంచి సమయాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగేలా, చెడు సమయాన్ని ఏదో గుర్తించి జాగ్రత్తలు తీసుకునేలా ముందుగానే సలహాలు, హెచ్చరికలు తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల రూపంలో క్యాలిక్యులేట్ చేసి చెప్పారండి.
ఇవన్నీ మనకు అందించేదే పంచాంగం. ముందు జాగ్రత్తల కోసమనే పంచాంగ శ్రవణం. శుభతిథిని ఎంచుకొని పని ప్రారంభిస్తే సంపద, శుభవారం వల్ల ఆయుష్, శుభ నక్షత్రం వల్ల పుణ్యము, శుభయోగం వల్ల వ్యాధినాశనము, శుభకరణం వల్ల ఇష్టకామ్య సిద్ధి కలుగుతాయి అని స్థూలంగా చెప్పారండి. కాబట్టి వివాహాది శుభకార్యాలలో శుభముహూర్తాన్ని నిర్ణయించడానికి శాస్త్ర ప్రవీణ్యులైన వారిని సంప్రదిస్తారు. వారు పంచాంగంలోని ఎస్ట్రానమికల్ క్యాలిక్యులేషన్స్ను అనుసరించి ఏ సమయంలో ముహూర్తం మంచిదో నిర్ణయిస్తారండి. పంచాంగం ఆ సంవత్సరంలోని గ్రహాల సంచారములను బట్టి గోచార ఫలితాలను, ఆదాయ, వ్యయ, రాజ, పూజ్య అవమానములను సమ్మరైజ్ చేస్తూ సూచిస్తుందండి. ఇవే కాకుండా రాజకీయ సుస్థిరత, అనిశ్చయ స్థితి, సంఘ వ్యతిరేకపరమైన విషయాలు ఎలా ఉంటాయి, వర్షాలు ఏ ఏ ప్రాంతాలలో ఎప్పుడు ఎంత పడతాయి, ఏ ఏ పంటలు వేస్తే బాగా పండుతాయో, వ్యాధులు సోకి దిగుబడి రాదో, ఏ ఏ వస్తువుల మీద ధరవరలు తగ్గుతాయో పెరుగుతాయో, సూర్య చంద్రగ్రహణాల పట్టు విడుపులను నిమిషాల యాక్యురసీతోనూ, గురు శుక్ర మౌఢ్యములు, వివిధ శుభకార్యాలకు శుభముహూర్తాలు, పండుగల నిర్ణయాలు, తేదీలు, ఆర్థిక తిథులు లాంటి డైలీ లైఫ్లో ఉపయోగించే అనేక విషయాలను గణించి ఆ సంవత్సర పంచాంగంలో పొందుపరుస్తారండి. మన సాంఘిక జీవనంలో సొసైటీ, లార్జర్ ఫ్యామిలీ, ఎల్డర్స్ల ప్రమేయం తగ్గిపోతూ ప్రతి మనిషి ఇండివిడ్యుయాలిటీకే ప్రాముఖ్యత ఇస్తున్న ఈ రోజుల్లో ఎమోషన్స్ను, ఫిజికల్ బిహేవియర్ను ప్రిడిక్ట్ చేస్తూ పొంతనలు, సుముహూర్తాలు, వర్జ్య దుర్ముహూర్త ఇన్కంపాటబిలిటీ సూచనలు మనకు అందించే పంచాంగం మునుపటి కన్నా ఈ రోజుల్లో ఇంకా రిలవెంటు అని నాకు అనిపిస్తుందండి. మరి మీకు అనిపిస్తే ఈ ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేస్తారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.